హలో అండి. డబ్బులు, కాసులు, పణం, మనీ, పైసా ఇలా డిఫరెంట్ డిఫరెంట్ లాంగ్వేజెస్‌లో డిఫరెంట్ డిఫరెంట్‌గా పిలుస్తారనమాట. సో, ఈ డబ్బుల్ని అర్థం చేసుకోవడం చాలా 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 ఇంపార్టెంట్. ఎందుకంటే యాహ్! కరెంట్‌లో కరెంట్ ఉన్న వరల్డ్ సిట్యుయేషన్ ఏందంటే మనం డబ్బులు లేకపోతే బతకడం అనేది కష్టం అనమాట. సో, బట్ యాక్చువల్‌గా ఈ మనీ అంటే ఏంటి? అండ్ దీని రూట్ ఎక్కడ స్టార్ట్ అయింది? అండ్ అసలు ఎలా ఇది ఆహ్, మారుతుంటది అనేది మీకు అర్థమైందనుకోండి. మీరు మనీని చూసే ఆస్పెక్ట్ అనేది మారిపోద్దనమాట. And at the same time మీరు ఆహ్, హ్మ్, దాన్ని క్రియేట్ చేసుకునే ఎబిలిటీ మీకొస్తదనమాట. దాన్ని ఎలా క్రియేట్ చేయాలి అనేది మీకు అర్థమవుతది. సో, యాహ్! సో, ఒక సిట్యుయేషన్ తీసుకుందాం. ఆహ్, X, X, Y, Z okay. ముగ్గురున్నారనుకుందాం. So, ఇప్పుడు ఎక్స్‌కి ఏదైతే కావాలో ఏదైనా ఒక వస్తువు ఆర్ సర్వీస్ ఏదైనా గానీ let's say అది వై దగ్గర ఉంది అనుకుందాం. ఓకే. సో, ఎక్స్‌కి కావాల్సింది వై దగ్గరుంది. ఓకే. నాకు కావాల్సింది నీ దగ్గర ఉంది అన్నట్టు. సో అండ్ వైకి ఏదైతే కావాలో వైకి కూడా ఏదో కావాలి. బట్ అది ఎక్స్ దగ్గర లేదనమాట. ఎక్స్ దగ్గర లేదంటే నా నా దృష్టిలో ఏందంటే ఆ వాల్యూ ఏదైతే కావాలో వైకి అది ఎక్స్ దగ్గర లేదు. ఏ రూపంలో కూడా లేదు. అన్- అంటే ఒక వస్తువు రూపమైనా గానీ, లేకపోతే ఒక సర్వీస్ రూపమైనా గానీ, అంటే ఆహ్, స్కిల్ రూపంలోనైనా గానీ, లేకపోతే ఆహ్, ప్రాపర్టీ రూపంలోనైనా గానీ, లేకపోతే క్యారెక్టర్ రూపంలోనైనా గానీ, క్యారెక్టర్ అంటే ట్రస్ట్ గానీ, లేకపోతే ఎక్స్, వై, జెడ్ ఏదైనా గానీ. సో, ఇలా ఎటు చూసినా గానీ, ఏ కోణంలో చూసినా గానీ వైకి కావాల్సింది ఎక్స్ దగ్గర లేదనమాట. సో, ఇప్పుడు బట్ ఎక్స్‌కి కావాల్సింది వై దగ్గర ఉంది. అండ్ వైకి కావాల్సింది జెడ్ దగ్గర ఉందనుకుందాం. బట్ జెడ్‌కి ఈ టైంలో ఏమీ వద్దు. ఓకే. సో, దానివల్ల ఏమైందంటే ఎక్స్‌కి ఇది కావాలి, వై దగ్గర ఉంది. బట్ why ఇవ్వలేడు. ఎందుకంటే ఎక్స్ దగ్గర ఏమీ లేదు వైకి ఇవ్వడానికి. వైకి కావాల్సింది ఎక్స్ దగ్గర లేదు. బట్ వైకి కావాల్సింది జెడ్ దగ్గర ఉంది. జెడ్కి ఏమో అసలు ఏమీ అవసరం లేదు, ఏమీ వద్దు. సో, ఈ ఏదైతే ఈ ప్రాబ్లం ఏదైతే ఉందో దీన్ని ఆహ్, సాల్వ్ చేయాలంటే ఎలా సాల్వ్ చేయాలి అన్న దాంట్లో ఏం చేద్దామంటే ఒక ఒక సిస్టమ్ క్రియేట్ చేద్దాం, ఆర్ ఒక సిస్టమ్ అనేది ఎస్టాబ్లిష్ చేద్దాం. ఏంటి, మనం ఒక కాయిన్ అనేది క్రియేట్ చేద్దాం. ఓకే, ఒక కాయిన్ క్రియేట్ చేసి ఏమందామంటే ఈ పర్టిక్యులర్ కాయిన్కి మనం ఐదు ఆర్ పది ఆర్ ఏదో ఒక నెంబర్ ఇచ్చి దీనికి ఇంత వాల్యూ అని చెప్పేసి చెప్దాం అనమాట. ఓకే, సో ఇప్పుడు ఏమవుద్దంటే ఒకవేళ ఎక్స్ దగ్గర అది ఉందనుకోండి, మిగిలిన ఏవి ఉన్నా లేకున్నా కూడా అదొక్కటి ఉంటే అది వైకి ఇచ్చేసాడు అనుకోండి, దానికి తగ్గట్టుగా వాల్యూ అనేది ఎక్స్కి వై ఇచ్చేస్తాడు. ఓకే, సో అర్థమవుతుందా? సో ఇప్పుడు ఆ కాయిన్ ఉండడం వల్ల ఆ కాయిన్ అనేది ఎక్స్చేంజ్ అయినప్పుడు ఎక్స్ కావాల్సిన వాల్యూవా లేకపోతే స్కిల్లా ఏదో ఒకటి ఆర్ గుడ్ ఏదో ఒకటి అది ఎక్స్చేంజ్ అవుతుందన్నమాట. పరస్పరంగా అది జరుగుతుంది. ఇప్పుడు వై దగ్గర ఇప్పుడు జెడ్కి ఏది అవసరం లేదు, బట్ why దగ్గర ఒక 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 సిస్టమ్ ఉంది. ఏంటది? అదే కాయిన్. ఆ కాయిన్ ఉంది కాబట్టి ఆ కాయిన్ అనేది జెడ్కి ఇచ్చాడు అనుకోండి, జెడ్కి ఇప్పుడు అవసరం లేకున్నా కానీ ఫ్యూచర్లో ఎప్పుడు అవసరమైనా కానీ దాన్ని నిల్వ ఉంచుకొని ఎప్పుడైతే అవసరం అవుతుందో అప్పుడు తీసుకుంటాడు అనమాట. సో దానివల్ల ఇప్పుడు అంతకు ముందుకు ఏదైతే ప్రాబ్లం వచ్చిందో అదనేది ఇప్పుడు క్లియర్ అయిపోయింది. ఎలా? ఒక సిస్టమ్ని క్రియేట్ చేయడం వల్ల, ఒక సిస్టమ్ని ఎస్టాబ్లిష్ చేయడం వల్ల, మనం ఎస్టాబ్లిష్ చేయడం వల్ల చేయడం వల్ల సో దీన్నే డిఫరెంట్ డిఫరెంట్ కంట్రీస్లో పెద్ద స్కేల్లో different different currencies different different రూపాలలో దీన్ని ఎస్టాబ్లిష్ చేసి ఉంచారనమాట. సో త్రూ అవుట్ the world ఈ మనీ అనేది మనం ఒకటి ఒక సిస్టమ్, అంటే ఒక యూనివర్సల్ సిస్టమ్ అండ్ పాడవ్వనిది, నిల్వ ఉంచితే పాడవ్వని ఒక సిస్టాన్ని మనం క్రియేట్ చేసుకొని దాన్ని మనం పరస్పరంగా యూస్ చేసి ఈ వాల్యూ ఎక్స్చేంజ్ అనేది చేసుకుంటూ వస్తున్నాం అన్నమాట. సో ఒకవేళ మీరు అనుకోకుండా ఒక ప్లేన్ క్రాష్ అయ్యి మీరు ఎక్కడో ఒక అడవిలో ల్యాండ్ అయ్యారనుకోండి, అప్పుడు అక్కడున్న ఏదైతే తెగ ఏదైతే ఉంటుందో ఆ తెగ మీ దగ్గర ఒక అంటే ఒక పెట్టె నిండా డబ్బులు ఉన్నా కానీ ఆ తెగ ఏదైతే జాతీయ తెగ ఆర్ వాటెవర్ వాళ్ళ దగ్గరికి మీరు వెళ్ళినప్పుడు మీరు ఇది ఇచ్చారనుకోండి, ఈ పేపర్ ఇచ్చారనుకోండి, వాళ్ళు మీకు కావాల్సింది ఇవ్వరు. మీకు ఫుడ్ అయినా కానీ లేకపోతే మీకు కావాల్సిన ఏదైనా వర్క్ అయినా కానీ ఏదైనా కానీ వాళ్ళు ఇవ్వరు. వాళ్ళు ఎందుకు ఇవ్వరంటే ఈ సిస్టమ్ అనేది అక్కడ ఎస్టాబ్లిష్ అయ్యలేదు. వాళ్ళ మధ్యలో వేరే సిస్టమ్ అయి ఉండొచ్చు. మేబీ వాళ్ళు కట్టెలతో అవ్వచ్చు, అంటే ఈ కట్టె కట్టె మళ్ళీ పాడైపోద్ది కాబట్టి మేబీ కట్టె కాకుండా మళ్ళీ సమ్ సార్ట్ ఆఫ్ ఏదో ఒక అరేంజ్మెంట్ వాళ్ళ దగ్గర ఉండొచ్చు. సో ఇప్పుడు ఆ అరేంజ్మెంట్తో ఇస్తేనే వాళ్ళు మీకు ఎక్స్చేంజ్ ఎక్స్చేంజ్ అవుతుంది ఆ వాల్యూ ఏదైతే ఉందో, లేకపోతే ఉండదన్నమాట. సో ఆ వాల్యూ ఎక్స్చేంజ్ అనేది మీరు అప్పుడు ఇస్తే, ఒకవేళ మీకు వాళ్ళు కావాల్సిన మీరు ఏదైనా పని చేసి పెడితే అప్పుడు వాళ్ళు మీకు ఫుడ్ ఇస్తారు అండ్ అలా మీరు బతకొచ్చు అనమాట. ఆర్ వాళ్ళకి కావాల్సింది ఏదైనా మీ దగ్గర ఉంటే వాళ్ళు ఏదైతే మీకు కావాల్సిన వాల్యూ ఉందో దాన్ని ఎక్స్చేంజ్ చేయడానికి రెడీగా ఉంటారు. సో అర్థమైందా? సో మీరు ఇద్దరు ఇద్దరు కలిసి డబ్బులు క్రియేట్ చేసుకోవచ్చు. అంటే డబ్బు అనేది పరస్పరంగా మనం ఒక అగ్రిమెంట్లో క్రియేట్ చేసుకున్న ఒక ఒప్పందం అన్నమాట. సో దీన్ని అందుకే మన నోట్ల మీద గవర్నమెంట్ ఆఫ్ ఇండియా are అదొక ఒక అష్యూరెన్స్ అంతే, ఒక దీనికి ఇంత వాల్యూ, ఈ నోటుకి ఇంత వాల్యూ అంది అని. ఒకవేళ ఆ నమ్మకం కానీ పోయిందనుకోండి, అప్పుడు ఆ ఆ నోటుకి వాల్యూ ఉండదు. ఓకే, అలానే ఇప్పుడు డిమానిటైజేషన్లో పాత నోట్లకి ఇప్పుడు వాల్యూ ఎందుకు ఉండదంటే ఇప్పుడు ఆ కైండ్ ఆఫ్ ఒప్పందం ఏదైతే ఉందో అది ఇప్పుడు లేదనమాట. సో మీరు మీ దగ్గర కోట్లు ఉన్నా కానీ మీరు అది ఎవరికి ఇచ్చినా కానీ, అంటే ఒక అదే పేపర్లు అమ్ముకునే వాడికి ఇస్తే తప్ప నార్మల్ పేపర్కి ఆ పేపర్కి రెండింటికి ఒకటే వాల్యూ ఉంటుంది అనమాట. సో మీరు కోటి రూపాయలు ఉన్నా కానీ బట్ అవి చెల్లనివి కాబట్టి మీరు అవి ఇచ్చినా కానీ మీరు వాటితో ఒక టమాటో కూడా రాదనమాట. ఆఫ్కోర్స్ వస్తుంది మీరు ఒకవేళ మీరు దాన్ని పేపర్ లాగా కన్వర్ట్ చేస్తే. సో అర్థమైందా? వాల్యూ ఎక్స్చేంజ్ ఏదైతే ఉందో అది యాక్చువల్ మనీ. ఓకే, పేపర్ కాదు మనీ అంటే. ఆ పేపర్లో ఒక ట్రస్ట్ ఉంది, నమ్మకం ఉంది. ఎలాగైతే మిమ్మల్ని నమ్మి ఒక ఎవరైనా కానీ, మీ ఫ్రెండ్ అయినా కానీ, మీ ఫ్యామిలీ మెంబర్ ఎవరైనా కానీ మీకు కొంత మనీ ఇచ్చినప్పుడు ఒక లక్ష, రెండు లక్షల, కోట, రెండు కోట్ల, ఆ నమ్మకం ఏదైతే ఉందో అది యాక్చువల్గా ఈ ట్రాన్సాక్షన్ని పాసిబుల్ చేస్తుంది, ఆ పేపర్ కాదు. ఓకే, సో ఇలానే మీ దగ్గర ఒక స్కిల్ ఉంటే, ఒకవేళ మీ క్యారెక్టర్ ఉంటే, ఒకవేళ మీ దగ్గర వస్తువులు ఉంటే, మీ దగ్గర ప్రాపర్టీస్ ఉంటే, ఇలా మీ దగ్గర వాల్యూ ఉండే ఏది ఉన్నా కానీ అది దాన్ని అంటే డబ్బుగా మార్చొచ్చు. ఓకే, ఒక యూనివర్సల్ ఫామ్ తీసుకురావడానికి. సో బట్ కోర్ అంటే రూట్లో బేసిక్గా మనీ అంటే వాల్యూ అన్నమాట. సో మీ దగ్గర వాల్యూ ఉంటే, అంటే మీ దగ్గర వాల్యూ అంటే ఎలా, వేరే వాళ్ళు మీకు ఇవ్వాలి కదా వాల్యూ, మీకు మీరే వాల్యూ ఇవ్వలేరు. సో వేరే వాళ్ళు వాల్యూ ఇచ్చేది ఏదైనా మీ దగ్గర ఉంటే, ఏమైనా అయ్యుండని, ఎలాంటి రూపమైనా అయ్యుండని, అప్పుడు ఏమవుద్దంటే మీ దగ్గర మనీ జనరేట్ అవుతుంది కొత్తగా, అప్పటిదాకా లేనిది ఇప్పుడు జనరేట్ అవుతుంది. అర్థమవుతుందా? సో మీ దగ్గర ఒక స్కిల్ ఉందనుకోండి, ఆ స్కిల్ని ఉపయోగించి సపోజ్ ఇప్పుడు ఇది చాలా అంటే ఇప్పుడు చాలా చాలా చోట్ల జరుగుతుంది ఇది యాక్చువల్గా. వాలంటీరింగ్ అంటారు. బేసిక్గా ఒక ట్రావెల్ చేసి ఒక దగ్గర ప్లేస్లో ఉంటారు. వాళ్ళు ఏంటంటే వాళ్ళకు ఫుడ్, షెల్టర్ ఇస్తారు. బట్ వీళ్ళు ఒక ఫోర్ ఫైవ్ అవర్స్ వర్క్ చేస్తారనమాట. సో ఇది ఒక తీరుగా. ఒకవేళ డబ్బులు ఉంటే మీరు అది ఇచ్చేస్తారు, ఇంకోటి ఏదో ఉంటే ఇంకోటి ఏదో ఉంటే ఇంకోటి ఏదో ఉంటే. బట్ ఫండమెంటల్లీ మనీ అనేది అంటే ఆ పేపర్ అనేది మన దగ్గర ఉన్న వాల్యూని నుంచి వస్తుంది తప్ప అక్కడి నుంచి ఇక్కడికి రావట్లే. అంటే అది అక్క అంటే అది ఉంది కాబట్టి ఇది రావట్లే, ఇది ఉంది కాబట్టి అది వస్తుంది. ఓకే, సో మీ దగ్గర ఏదైనా స్కిల్ కానీ ఏమున్నా కానీ మీరు మనీ సంపాదించవచ్చు అనమాట. సో మనీ సంపాదించాలంటే అది మీరు ట్యాప్ చేయాలి. ఇప్పుడు ఏదైతే వాల్యూ ఉందో, దేనికి ఏదైతే వాల్యూ ఉందో, వాల్యూ ఎవరైతే ఇస్తున్నారో, చాలామంది అంటే జనాలు దేనికైతే వాల్యూ ఇస్తున్నారో ఆ వాల్యూ కానీ మీరు ప్రొవైడ్ చేయగలిగితే ఆటోమేటిక్గా మీలో వాల్యూ ఎడిషన్ జరుగుతూ ఉంటుంది అనమాట. టక్ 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 కాయిన్స్ యాడ్ అవుతూ ఉంటాయి. సో అదే మనీ. సో వాల్యూ ఎడిషనే ప్రాపర్టీ, వెల్త్ అనమాట. ఓకే, అండ్ వాల్యూ ఎక్స్చేంజే money. So that's all. So ఇది కానీ మీకు అర్థమైంది అనుకోండి, సో మీరు పేపర్ మీద కాకుండా మీలో స్కిల్స్ యాడ్ చేసుకోవడం కానీ, లేకపోతే మీ క్యారెక్టర్ బిల్డ్ చేయడం కానీ, లేకపోతే సిచ్యువేషన్ అంటే బయట ప్రపంచాన్ని చూసి ఎక్కడ వాల్యూ వస్తుంది అనేది మీరు క్లియర్ కట్గా తెలుసుకోవచ్చు అనమాట. అలా కాకుండా ఏదో మోస్తరున వెళ్ళిపోయి ఇది చదివేస్తే నాకు డబ్బులు వచ్చేస్తాయి అనుకుంటే పాయింట్లెస్. ఎందుకంటే బయట వాళ్ళు వాల్యూని వాల్యూ ఇవ్వకపోతే మీరు మీ దాంట్లో ఎన్ని స్కిల్స్ ఉన్నా ఎన్ని ఏమున్నా కానీ వేస్ట్ అనమాట. ఓకే, సో ఎలాగైతే ఇందాక మీరు ఒక అదే సూట్ కేసు నిండా డబ్బులు ఉన్నా కానీ మీరు ఒక తెగ దగ్గరికి వెళ్ళినప్పుడు వాడు ఏదైతే వాల్యూ ఇస్తాడో అది మీ దగ్గర లేదనమాట. దో అది మీ దగ్గర మీ అంటే మీ ఉద్దేశంలో మీ దగ్గర కోటి రూపాయలు ఉన్నా కానీ వాడి ఉద్దేశంలో మీరు ఒక బిచ్చగాడు అనమాట. సో యా, సో ఇది ఎప్పుడైతే నాకు అర్థమైందో, అంటే మనీ అనేది ఒక పేపర్ కాదు, దానికి కొన్ని కోట్ల రూపాలు ఉంటాయి, దానికి కొన్ని వందల రూపాలు ఉంటాయి, దానికి కొన్ని వందల ఫేసెస్ ఉంటాయి అని ఎక్కడి నుంచి అది స్టార్ట్ అవుతుందని ఎప్పుడైతే అర్థమైందో అప్పటి నుంచి నేను నా హోల్ వే ఆఫ్ లివింగ్ అనేది మారిపోయిందనమాట. ఫ్రెండ్స్ అయినా కానీ, లేకపోతే నేను చదివే బుక్స్ అయినా కానీ, నేను చూసే వీడియోస్ అయినా కానీ, అన్నీ కూడా అన్నీ కూడా one way or the other way value ఎడిషన్లా ఉండేటట్టు చూసుకోవడం మొదలెట్టాను నేను. ఓకే, సో వాల్యూ యాడ్ అయ్యేటట్టు, అంటే వేరే వాళ్ళకు అంటే ఆ స్కిల్కి వాల్యూ ఉన్నట్టు, లేకపోతే ఆ వస్తువుకి వాల్యూ ఉన్నట్టు, సమ్ సంథింగ్ ఏదో ఒకటి వాల్యూ ఉంటేనే దాన్ని చేసే వేలో మీరు మారినప్పుడు ఏమవుద్దంటే ఆటోమేటిక్గా మీకు వాల్యూ పెరిగిపోద్ది. అండ్ వాల్యూ పెరుగుతుంది అంటే మీకు ఆ వాల్యూని, సో మీరు దాన్ని మీకు ఇష్టం వచ్చినప్పుడు ఆ వాల్యూని మీరు లిక్విడేట్ చేయొచ్చు అనమాట. లిక్విడేట్ అంటే ఒక పేపర్ లాగానో, అంటే ఇదే నేను అది నీకు కావాల్సింది నేను చేసేస్తాను, నాకు ఇంత ఇచ్చేసి, సో అది ఒక పేపర్ రూపంలో వచ్చేస్తుంది. సో అలా అన్నప్పుడు ఏమవుద్దంటే మీరు ఏదైనా చేసేసి మీరు డబ్బులు సంపాదించవచ్చు. సో వాల్యూ వాల్యూ అనేది యాడ్ చేయండి. Okay, so and but value అనేది వేరే వాళ్ళు ఇస్తే అది మీకు వాల్యూ, లేకపోతే మీ అంతటా మీరు వాల్యూ అనేది ఉండదు. I hope you understand. So value addition, value addition, value addition, value addition, value ట్రాన్సాక్షనే money, value ఎక్స్చేంజే money. So that's all.